Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మీ ముందుకు ఈరోజు Sonalika Tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా Shyam Vehicle వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను ట్రాక్టర్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2022 మోడల్. ఈ వెహికల్కి 4 సీల్ టైర్స్ ఉన్నాయి. ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. ఓన్లీ సింగిల్ ఓనర్ మాత్రమే. సోనాలికా 740 ట్రాక్టర్ ఇది మంచి కండిషన్లో ఉంది. ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఈ వెహికల్ యొక్క అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లాలో ఉంది. ఎవరైతే కొనాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఎలాంటి మధ్యవర్తులు లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. మీరు ఎలాంటి అమౌంట్ ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. సోనాలికా 2022 మోడల్, ప్రైస్ వచ్చేసి 4,50,000 వరకు అయితే చెప్తున్నాడు. కొంచెం తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెనింగ్ కూడా ఉంటుంది. మీరు నేరుగా ఓనర్కి కాల్ చేసి మాట్లాడితే తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ కూడా ఉంది. ఫైనాన్స్ అయితే లేదు వెహికల్ పైన, ఆల్ క్లియర్గా ఉన్నాయని చెప్పి చెప్పడం జరిగింది. సోనాలికా 740 2022 మోడల్, ప్రైస్ వచ్చేసి 4,50,000. అడ్రస్ వచ్చేసి బాపట్ల జిల్లాలో ఉంది. ఎక్కువ దమ్ము కూడా చేయలేదు ట్రాక్టర్, కండిషన్ చాలా బాగుంది, సీల్ టైర్స్ ఉన్నాయి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.